కేంద్ర సంస్థలన్నీ కూడా, విచారణ సంస్థలన్నీ కూడా అలర్ట్ చేసి అటువంటి పాపాలు జరగకుండా చూస్తానని చెప్పని ఆయన చెప్పారు. అలాగే నిన్న రాత్రి ఈ విషం చిమ్మే కార్యక్రమం తన సొంత ట్విట్టర్ అకౌంట్లో చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా విషం చిమ్మాడో దీన్ని కూడా కాపీ ఆయనకి ఇవ్వటం జరిగింది. ఆయన చదివి ఇది చంద్రబాబు నాయుడు గారి సొంత అకౌంటా అని అడిగారు. అవునండి, ఇది ప్రెస్ స్టేట్మెంట్ కాదు, ఆయన ట్విట్టర్ అకౌంటే అని చెప్పాం. కావాలంటే మీరు వెరిఫై చేసుకోండి, చంద్రబాబు నాయుడు సొంత ట్విట్టర్ అకౌంట్లోంచి, పర్సనల్ అకౌంట్లోంచి ఇది ట్వీట్ చేశాడు. ఈ రకంగా ట్వీట్ చేయడం అనేది మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏదైతే ఎన్నికల నియమావళి అనుసరించి ఇది తప్పుడుతనం. ఇది క్లియర్గా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో చెప్పింది. ఎక్కడా కూడా నిందలేయటం కానీ ఆధారాలు లేకుండా రాజకీయ ప్రత్యర్థుల మీద, రాజకీయ వ్యతిరేకుల మీద తప్పుడు ప్రకటనలు కానీ నిందారోపణలు కానీ చేస్తే చేయకూడదు. చేస్తే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద వస్తారు అని చెప్పని మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో కూడా ఉంది. కాబట్టి దీన్ని వెంటనే విచారణ చేసి ఇటువంటి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉండంగా ఇటువంటి తప్పుడు ప్రకటనలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందిగా అని చెప్పని వారిని రిక్వెస్ట్ చేశాం. వారు కూడా తప్పకుండా దీని మీద ఎంక్వైరీకి ఆదేశిస్తాను, విచారణ చేసి దాని కింద వస్తే కనుక తగు చర్యలు తీసుకుంటామని చెప్పని కూడా ఎలక్షన్ కమిషనర్ గారు చెప్పారు, స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారు. అలాగే నిన్న కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారు పురంధేశ్వరి గారు, భువనేశ్వర్ గారు మన్నించండి, చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారు భువనేశ్వరి గారు నిన్న ఆవిడ ఎన్నికల నియమావళికి విరుద్ధంగా పక్కన ఎన్నికల్లో పోటీ చేసేటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అలాగే ఎమ్మెల్సీ వీళ్ళందరూ ఉండగా ప్రజల్ని ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నం కింద వచ్చేటువంటి చెక్కుల పంపిణీ కార్యక్రమం ఎన్నికల నియమావళికి విరుద్ధంగా ఆవిడ చెక్కులు పంచిపెట్టడం అనేది సాక్షాత్తు వాళ్ళ ఈనాడులోనే అచ్చు వేశారు, అమ్మగారు చెక్కులు పంచి పెడుతున్నారని చెప్పని. ఇది ఎన్నికల నియమావళికి విరుద్ధం కాబట్టి ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకోమని నిన్న ఇవ్వటం జరిగింది. ఈరోజు కూడా అయ్యా సిఓ గారు నిన్న ఇచ్చాం, దాని మీద ఏం చర్యలు తీసుకున్నారని కూడా వారిని అడిగాం. నేను జిల్లా కలెక్టర్లకి, ఆ సంబంధిత జిల్లా కలెక్టర్కి రాస్తున్నాను. రాసి ఖచ్చితంగా ఎన్నికల నియమావళికి విరుద్ధంగా దాంట్లో చెక్ ఇవ్వటం అనేది పొరపాటు, చెక్ ఇవ్వటం అనేది కరెక్ట్ అయితే కనుక చర్యలు తీసుకోమని చెప్పని కూడా కలెక్టర్లకి ఆదేశాలు జారీ చేస్తాను, సంబంధిత కలెక్టర్ గారిని కూడా వారు చెప్పడం జరిగింది. ఇది మరొకసారి అలాగే ఈనాడు పేపర్లో ఇవాళ దుర్మార్గంగా, కిరాతకంగా వైజాగ్ డ్రగ్స్ గురించి ఒక బ్యానర్ ఐటమ్ పెద్ద హెడ్లైన్స్తో రాయటం జరిగింది. దానిలో అంతా కూడా నల్ల ఇంకుతో రాసే సిరాతో, నల్ల సిరాతో రాసే వార్త కంటే కూడా విషాన్ని ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైనటువంటి ద్వేషంతో కూడిన విషం అనే సిరాతో రాసినటువంటి వార్త ఎన్నికల కోడ్ ఆఫ్ కండక్ట్ కింద, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కింద వస్తుంది. అది బేస్లెస్ ఎలిగేషన్స్ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డికి ఆపాదించేట్టుగా కిరాతకమైన వార్తలు, ప్రజల్లో ఇమేజ్ డ్యామేజ్ చేసేట్టుగా ఈనాడు తప్పుడు వార్తలు రాస్తుంది. కాబట్టి ఈనాడు మీద కూడా చర్యలు తీసుకోమంటే దానికి కూడా చెప్పాం. అంటే ఆయన ఎలక్ట్రానిక్ మీడియా మీద గైడ్ లైన్స్ ఉన్నాయి కానీ ప్రింట్ మీడియా మీద లేదు అంటే వారికి కూడా చెప్పాం, మేము ఒక ఉత్తరం మీకు ఇస్తామండి, రిప్రజెంటేషన్ ఇస్తాం, మీరు ఢిల్లీలో ఉన్నటువంటి ప్రధాన ఎన్నికల అధికారికి కూడా రాయండి. వారి ఊహలో లేకపోతే ఎలక్షన్ కమిషన్ యొక్క ఉద్దేశంలో టీవీల్లో మాత్రమే తప్పుడు వార్తలు వస్తాయి, పేపర్లో చాలా బుద్ధిమంతులు అనుకుంటున్నారేమో, పేపర్లో టీవీల్ని మించి తప్పుడు వార్తలు, విషం చిమ్మే వార్తలు ఎన్నికల్లో ఒక పార్టీని భుజానేసుకుని ఒక పార్టీ కోసం ఈ రకమైన తప్పుడు వార్తలు రాసేటువంటి అవకాశాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెండుగా ఉన్నాయన్న పేపర్లు ఉన్నాయి. కాబట్టి దాని మీద కూడా దిశానిర్దేశం చేసేట్టుగా వారిని కూడా.